Hello friends, welcome back to our channel. Israel రాయబార కార్యాలయం భారతీయులపై ద్వేషపూరిత వ్యాఖ్యల్ని ఖండించింది. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఇలాంటి వ్యాఖ్యలు పెరుగుతున్నందున ఫేక్ వార్తల ప్రచారాన్ని గుడ్డిగా నమ్మే ముందు వాస్తవాలను చెక్ చేయాలని ప్రజలను కోరింది. భారత్లోని ఇజ్రాయెల్ రాయబార కార్యాలయం ఒక భారతీయ యూట్యూబర్కి సంబంధించి ఒక ఫేక్ న్యూస్ ప్రచారాన్ని తప్పుబడుతూ కొట్టిపారేసింది. ఇజ్రాయెల్ భారత్ సోదరుల బంధాన్ని ఎవరూ విడగొట్టలేరని గట్టిగా చెప్పింది ఇండియన్ ఇజ్రాయెల్ ఎంబసీ. మరియు భారత్ సోదరులు ఈ నెగిటివ్ స్టేట్మెంట్స్ పట్టించుకోవద్దని సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేసింది. యూట్యూబర్ శుభం కుమార్ ఇజ్రాయెల్లో టూర్లో ఉన్నారని, అతను అక్కడ నైట్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారని భారత్లోని ఇజ్రాయెల్ రాయబార కార్యాలయం తెలిపింది. ఇటీవల రెండు మిలియన్లకు పైగా యూట్యూబ్ సబ్స్క్రైబర్లను కలిగి ఉన్న travel blogger YouTuber Shubham Kumar Israel మరియు గాజాలను సందర్శించారు. తాను దేశాలను అన్వేషిస్తూ రాత్రి జీవితాన్ని ఆస్వాదిస్తున్న వీడియోలను పోస్ట్ చేశారు. క్లబ్లు, బార్లు చాలా రద్దీగా ఉన్నాయని శుభం వీడియోలో వెల్లడించారు. దీంతో తాను అందులోకి ఎంట్రీ పొందలేకపోయాను అని శుభం చెప్పారు. ఈ వీడియోలో తాను భారతీయుని కాబట్టే ఇజ్రాయెల్ క్లబ్లోకి ప్రవేశం నిరాకరించినట్లు శుభం ఒక్కసారి కూడా చెప్పలేదు. ఇది కేవలం కొంతమంది కావాలని సృష్టించిన ఫేక్ న్యూస్ అని ఫైనల్గా ఇజ్రాయెల్ స్పష్టం చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.